ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి మండల కేంద్రంలో ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బి విరూపాక్షి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆదివారం రోజు రాప్తాడులో జరిగే సిద్ధం సభకు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, జగనన్న అభిమానులు తరలిరావాలని పిలుపునిచ్చారు.
ఈ నెల 18వ తేదీన ఆదివారం అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగే సిద్ధం కార్యకర్తల సమావేశానికి అందరినీ ఆహ్వానించారు. ఆలూరు నియోజకవర్గంలోని వైసీపీ సీనియర్ నాయకులు, 6 మండలాల మండల కన్వీనర్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, రైతు సంఘం అధ్యక్షులు, ఎంపీటీసీలు, అన్ని గ్రామాల సర్పంచ్లు అందరూ సిద్ధం సభలో పాల్గొని రాబోయే ఎన్నికల కురుక్షేత్ర యుద్ధంలో మనమంతా ఏకమై సీఎం జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధమవ్వాలని కోరారు. జగనన్న సిద్ధం కార్యకర్తల సమావేశంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
అందుకోసం మన రాయలసీమలోనూ పెడుతున్నారు కాబట్టి మన రాయలసీమలో గర్జించే విధంగా సభ, అసలు ఇంకెవరన్నా కానీ ప్రతిపక్ష నాయకులు ఆ సభను చూసి విడిచిపెట్టి పారిపోయే విధంగా సభ అంత జనము వస్తున్నారు. ఎందుకంటే మన రాయలసీమ మొత్తం అన్ని కాన్స్టిట్యూన్సీలు 49 కాన్స్టిట్యూన్సీల ద్వారా వాటికి మొత్తం కలుస్తున్నారు. అందుకోసం మా ఆలూరు కాన్స్టిట్యూన్సీ ద్వారా దాదాపుగా 10,000 జనాభా తీసుకుపోదామని మా కార్యకర్తలు చెప్పినాము, మా నాయకులకు చెప్పినాము, మా మండలం అందరితోన మాట్లాడుతున్నాము. ఇది అదే ప్రోగ్రామ్ మీద ఉన్నాము. ఎందుకంటే మన రాయలసీమ అనేది గర్జించే విధంగా మా ఆలూరుగడ్డ నుంచి 10,000 జనాభా కార్యకర్తలు అయితేనేమో, నాయకులు అయితేనేమో అందరినీ సర్పంచులు, ఎంపీటీసీలు, మండల కన్వీనర్లు, అదేవిధంగా మన సచివాలయ కన్వీనర్లు, గృహసారథులు, జెడ్పీటీసీలు అందరూ ఏకదాటిగా 18వ తారీఖు అందరూ ఏకదాటికి పోవాలని అందరికీ ఫోన్ చేసి చెప్పే విధంగా చెప్పినాము అందరికీ. అందుకోసము అందరూ కలిసికట్టుగా ఓ ఫ్యామిలీలా సిద్ధం సభని విజయవంతం చేయాలని ఈరోజు నేను మీ మీడియా ముఖంగా.